ఎగువ నుంచి కృష్ణా ప్రాజెక్టులకు భారీగా వరద కంటిన్యూ అవుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు ప్రవాహం పెరుగుతోంది. ప్రాణహిత కడెం ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతోంది. గోదావరి ప్రవాహం మరింత పెరుగుతోంది.
ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టుకి వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు ఉండగా ప్రస్తుత నీటి మట్టం 693.500 అడుగులుంది. ప్రాజెక్టు సామర్థ్యం 4.699 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి సామర్థ్యం 3.182 టీఎంసీలుగా రికార్డైంది. ప్రాజెక్టుకు ఇన్ఫ్లో 1581 క్యూసెక్లు వస్తుండగా అవుట్ఫ్లో 90 క్యూసెక్లుగా నమోదైంది. ఇంకా గేట్లు ఓపెన్ చేసినంత ఇన్ఫ్లో ప్రాజెక్టులో చేరలేదు. ఎగువన కురుస్తున్న వర్షాలతో ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహిస్తోంది. సరిహద్దుల్లోని కుమరంభీం జిల్లాలో ప్రాణహిత నదీ పరివాహక ప్రాంతాల్లోకి వరద నీరు చేరుతోంది. జిల్లాలోని బెజ్జూర్ మండలం తలాయి గ్రామం వద్ద ప్రాణహిత నది బ్యాక్ వాటర్ రావడంతో 2 రోజులుగా 3 గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. తలాయి, భీమారం, తిక్కపల్లి గ్రామాల్లో వేల ఎకరాల పంట పొలాలు నీట మునిగాయి. దీంతో స్థానిక రైతులు ఆందోళనకు గురవుతున్నారు. చింతలమానేపల్లి మండలం దిందా గ్రామం జల దిగ్బంధంలో చిక్కుకుంది. 2 రోజులుగా దిందా గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. గోదావరికి వరద పెరుగుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 33 అడుగులకు చేరుకుంది. ఎగువ ప్రాజెక్టుల నుంచి 6 లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. భద్రాచలం వద్ద స్నానఘట్టాల వరకు వరద నీరు ప్రవహిస్తోంది. గోదావరి నీటి మట్టం 43 అడుగులకి చేరగానే మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు అధికారులు. ఇప్పటికే వరద ముంపు ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు జిల్లా ఆఫీసర్లు. ములుగు జిల్లాలో ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కరఘాటు వరకు వరద నీరు చేరి ప్రవహిస్తోంది. గోదావరి నదిలో ప్రస్తుత నీటి మట్టం 13.3 మీటర్లకు చేరింది. నీటి మట్టం 14.8 మీటర్లకు చేరగానే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు.
మరోవైపు ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో కాళేశ్వరం త్రివేణి సంగమానికి భారీగా వరద పోటెత్తింది. ప్రాణహిత నది ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో చెన్నూరు నియోజకవర్గంలో పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టు 3 గేట్లు 10 అడుగుల వరకు ఎత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. ప్రస్తుతం ప్రాజెక్టులోకి 1,48,696 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా 1,48,734 క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడిచిపెడుతున్నారు. ఎగువన మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఇన్ఫ్లో కొనసాగే అవకాశం ఉందని అంటున్నారు ఇరిగేషన్ అధికారులు.